సార్ చెప్పండి, రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఎమ్మెల్యే అభ్యర్థులను కూడా ప్రకటిస్తున్నారు. ఇక్కడ నందిగామకు సంబంధించి మళ్ళీ సిట్టింగ్ ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ గారికి టికెట్ కేటాయించారు. ఎట్లా ఉంది ఇక్కడ పరిపాలన? నందిగామ సంబంధించి ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారు చేసిన అభివృద్ధి ఎట్లా?
నందిగామ ఎమ్మెల్యే గారు చేసిన అభివృద్ధి అనేది గత పాలకులు నందిగామలో ఎమ్మెల్యేలుగా ముప్పై సంవత్సరాల నుంచి చేయనటువంటి అభివృద్ధిని బద్దలు కొట్టి డాక్టర్ మొండితోక జగన్మోహన్ గారు అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ నిరంతరం ప్రజల కోసం ఎవరైతే అర్హత కలిగిన ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కుల మత భేదాలు లేకుండా, నీ నా పార్టీ అనేది లేకుండా అందరికీ దాదాపు ఈ నందిగామ నియోజకవర్గంలో ఉన్న ఓటర్లో వన్ బై ఫోర్త్ ప్రజా సంక్షేమ పథకాలని అందించిన ఘనత మా డాక్టర్ గారికి ఉందండి. ఆ విధంగా నందిగామ నియోజకవర్గంలో సుమారుగా అరవై ఆరు వేలు డెబ్బై వేల మందికి జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను నేరుగా ఇంటికి అందించే లక్ష్యంతో మా ఎమ్మెల్యే గారు పనిచేస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా నందిగామలో భారీ మెజార్టీతో భారీ మెజార్టీతో నందిగామ ప్రజలు గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే రెండు వేల పద్నాలుగు ముందు ఎలా ఉంది, ఇక్కడ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత నందిగామ అభివృద్ధి ఎట్లా ఉంది?
నందిగామ అదేనండి, రెండు వేల పద్నాలుగు బిఫోరే కాదు, అంతకుముందు పాలకులు చేసినటువంటి అభివృద్ధిని కూడా లక్ష్యంగా తీసుకున్నా కూడా రెండు వేల పంతొమ్మిదిలో మొండితోక జగన్మోహన్ గారు ఏ రోజైతే ముఖ్యమంత్రి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారో ఆ రోజు నుంచి కూడా నిరంతరం ప్రజల కోసం శ్రమిస్తూ చరిత్ర నందిగామలో నవ నందిగామ నిర్మాతగా పేరు పొంది ఆ విధంగా బద్దలు కొట్టి రికార్డులు అనేకమైన ఉన్నాయి. చూడండి, గతంలో కూడా నందిగామలో మేము ఎప్పటి నుంచో అడుగుతున్నాం, నందిగామకి ఆర్డీఓ ఆఫీసు రావాలి, అభివృద్ధి చెందాలి. అదే విధముగా ఇక్కడ ఒక కేంద్రీయ విద్యాలయము నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ ప్రజలకి కానివ్వండి, విద్యార్థులకు కానీ ఇంకా మెరుగైన విద్యను అందించాలనే లక్ష్యంతో కేంద్రీయ విద్యాలయం తీసుకొచ్చిన ఘనత మా ఎమ్మెల్యే గారిది. రెవెన్యూ డివిజన్ తీసుకొచ్చారు, ట్రాఫిక్ పోలీసింగ్ చేసి తీసుకొచ్చారు. అదే విధముగా వెయ్యి పడకల ఆసుపత్రి, వంద పడకల ఆసుపత్రిని కూడా ఈ నందిగామ నియోజకవర్గ ప్రజల యొక్క చిరకాల వాంఛ. ఈ నందిగామలో ఏ జరిగినా కూడా రెఫర్ టు విజయవాడ వెళ్తున్నారు, ఏది ఫెసిలిటీస్ లేవన్న ఉద్దేశంతో. అలాంటిది ఇక్కడే అన్ని యోగక్షేమాలు, అన్ని భద్రత, అదే విధముగా విద్య ప్రజలకి సౌకర్యమైనటువంటి విద్యను అందించాలనే ఉద్దేశంతో వంద పడకల ఆసుపత్రిని రీసెంట్గా శంకుస్థాపన చేశారు. అవి రాబోయే రోజుల్లో కూడా దాన్ని ఓపెన్ చేస్తే జగ్గయ్యపేట, నందిగామ ఈ చుట్టుపక్కల ప్రాంతాలకి మరి ఈ ఎమ్మెల్యే గారు సేవలు అందించిన వాళ్ళుగా గుర్తించబడతారు.
అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి చాలా మంది ఎమ్మెల్యే అభ్యర్థులను మార్చారు. కానీ నందిగామకు సంబంధించి సిట్టింగ్ ఎమ్మెల్యేని కొనసాగిస్తూ మళ్ళీ అభ్యర్థి ప్రకటించారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ జగన్మోహన్ పైన ఖచ్చితమైన నమ్మకం అంటారా? గెలుస్తారు?
నమ్మకం ఉండబట్టేనండి. అంటే ప్రజల పట్ల ప్రజలకి ఈ ఎమ్మెల్యే గారు అంటే నమ్మకం, ప్రజలకి ఈ ఎమ్మెల్యే గారు అంటే నమ్మకం, ప్రజలకి సేవ చేస్తున్నారన్న నిరంతరం అండి. ఆరు గంటలకి ఉదయం వెళ్ళిపోతారు, ఏదో కూర వెళ్ళేసి ప్రతి కుటుంబాన్ని కూడా ఆ కుటుంబ సభ్యుల్లాగా ఆదరించటం, అడగటం, సమస్యలు ఏమైనా ఉన్నాయా ఏంటి అని అడిగేసి ఆ విధంగా చేయబట్టే మళ్ళీ జగన్మోహన్ గారు గుర్తించి మా డాక్టర్ గారికి ఎమ్మెల్యే టికెట్ కేటాయించారు. అదే విధముగా వీరు చేసిన అభివృద్ధి పనులే, వీరు చేసిన అభివృద్ధి పనులు నందిగామలో గత పాలకులు చేయనటువంటి అనేక సంక్షేమ పథకాలండి. నందిగామలో ఈ సీఎం రోడ్ని బీసెంట్ రోడ్ అంటున్నారు ఇప్పుడు. ఆ విధముగా మరి అభివృద్ధి అనేది ఎమ్మెల్యే గారు చూపించారు. అదేవిధంగా మొండితోక అరుణ్ కుమార్ గారు, మా ఎమ్మెల్సీ గారు కూడా నందిగామ కాన్స్టిట్యున్సీ కోసం అహర్నిశలు శ్రమిస్తూ ప్రజల యొక్క అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ చిన్న సమస్య వచ్చినా ఏ సమస్య వచ్చినా కూడా సత్వరం పనిచేస్తున్నారు. అదేవిధంగా గత పాలకులు ఉన్నారండి, వాళ్ళేంటి పెట్టుబడిదారుల కబంధ హస్తాల్లో ఉన్నారు, వాళ్ళు చెప్పాలి. కానీ ఇక్కడ అట్ట ఏం కాదండి, ఎవరు వచ్చినా కూడా ఎవరు రాకపోయినా కూడా ప్రజలకు సమస్య వచ్చింది అని తెలిస్తే తక్షణం స్పందించేది మొండితోక బ్రదర్స్ అండి.
టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ఇక్కడ తంగిరాల సౌమ్య గారిని టీడీపీకి చెందిన నాయకురాలుగా ఎంపిక చేశారు. మరి వాళ్ళందరూ మద్దతు ఆవిడకు ఉండబోతుందా, లేదంటే ఒంటరిగా పోటీ చేస్తున్న మొండితోక జగన్మోహన్ గారి జగన్మోహన్ గారికి ప్రజల మద్దతు ఉంటుంది?
ఏమండి, ఒకటేనండి, మేము పని చేశాము, మా అభివృద్ధిని చూసి ఓటేయండి అని అడిగే దమ్ము ఒక వైఎస్ఆర్సీపీ పార్టీకే ఉంది. వాళ్ళు గతంలో చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిదిలో ఆరు వందల హ్యాబీ హామీలు ఇచ్చి ఆ హామీలు మొత్తం టీడీపీ మేనిఫెస్టో నుంచి వెబ్సైట్ నుంచి తీసేశాడు. వాళ్ళు అధికారంలోకి వస్తే ఒకే విధంగా ఉంటుంది, అధికారంలో లేకపోతే ఒకే విధంగా ఉంటుంది. ఈ పొత్తులు పెట్టుకున్నంత మాత్రం అంటే నువ్వు భయపడి పొత్తుల కోసం పోరాడుతున్నవే కానీ తెలుగుదేశం పార్టీ గ్రాఫిక్స్ అనేది పడిపోయిందండి. దేశవ్యాప్తంగా కానివ్వండి, రాష్ట్రంలో కానీ ఏమి లేదు. అతని యొక్క మోసపూరిత మాటలు వినే అంత స్థితిలో ఈ రాష్ట్ర ప్రజలు కానీ నందిగాం ప్రజలు కానీ లేరండి. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభంజనం మళ్ళీ మోగుతూ ఉంటుంది
మళ్ళీ చెప్పండి, వైద్య రంగంలో కూడా ఆయనకంటే ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకున్నారు. అదేవిధంగా ఎమ్మెల్యే కూడా ఒక మంచి పేరు సంపాదించుకున్నారు. ఖచ్చితంగా మంత్రివర్గంలో కూడా ఒక స్థానం ఉంటుందని భావిస్తున్నారా ఈసారి ఎమ్మెల్యేగా గెలిచిన?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా డెఫినెట్లీగా. ఎందుకంటే అభివృద్ధి అనేది ఆ విధంగా చేశారండి. అధిష్టానంలో కూడా మొండితోక బ్రదర్స్ డైరెక్ట్గా సీఎం గారి దగ్గరికి వెళ్ళేసి మాట్లాడి సంక్షేమ పథకాలు నాకు తెలిసి దాదాపు పదమూడు వందల కోట్ల రూపాయలు మరి ముఖ్యమంత్రి గారి నుంచి తీసుకొచ్చేసి ఈ నందిగామ నియోజకవర్గ ప్రజలకి ఖర్చు పెట్టారు. అందువల్ల ఏంటంటే రాబోయే రోజుల్లో మళ్ళీ గెలుస్తారు, మంత్రి పదవి రావటానికి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అవకాశాలు ఉన్నాయి.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.